ప్రతి రైతుకు రుణమాఫీ ఫలాలు అందేలా కట్టుదిట్టమైన చర్యలు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. ఫిర్యాదుల నమోదుకు one eight double zero five double nine five four five nine toll free నెంబర్తో గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు. పన్నెండు డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది నుంచి తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు తీసుకున్న రుణాలు రెన్యువల్స్ మాఫీ. ప్రతి కుటుంబం ప్రామాణికంగా రెండు లక్షల వరకు రుణమాఫీ వర్తింపు. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా జరిగిన రైతు రుణమాఫీ రెండవ విడత నిధుల విడుదల కార్యక్రమంలో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పాల్గొన్న జిల్లా కలెక్టర్. రెండో విడత రైతు రుణమాఫీ నిధుల విడుదల కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగించిన తర్వాత జిల్లా కలెక్టర్ కోయా శ్రీహర్ష మాట్లాడుతూ, రెండు విడతలలో కలిపి మన జిల్లాలో మొత్తం నలభై రెండు వేల తొమ్మిది వందల అరవై ఐదు మంది రైతులకి రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల రుణమాఫీ సొమ్ము ప్రభుత్వం విడుదల చేసిందని తెలిపారు. మొదటి విడత కింద లక్ష రూపాయల వరకు రుణమాఫీ జరిగిన ఇరవై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఐదు రైతులలో దాదాపు ఎనభై ఐదు శాతం మేర రుణాలు రెన్యువల్ చేసి రైతుల ఖాతాల్లో నిధులు జమ చేసి రుణమాఫీ ఫలాలు రైతులకి అందించామని కలెక్టర్ పేర్కొన్నారు. రెండో విడత లక్షన్నర రుణమాఫీ కింద మన జిల్లాలో ఉన్న పదమూడు వేలకు పైగా రైతులకి నూట ఇరవై రెండు కోట్లకు పైగా నిధుల్ని ప్రభుత్వం విడుదల చేసిందని, వీటిని సైతం వచ్చే వారం రోజుల్లో రైతులకి పూర్తి స్థాయిలో పంపిణీ చేసేందుకు చర్యలు తీసుకున్నామని, రైతుల రుణాలు రెన్యువల్ చేసి రుణమాఫీ ఫలాలు రైతులకి అందేలా బ్యాంకర్లు, వ్యవసాయ శాఖ అధికారులు సంయమనంతో పనిచేయాలని కలెక్టర్ సూచించారు. రుణమాఫీ పథకంపై రైతులు ఫిర్యాదుల్ని నమోదు చేస్తే ముప్పై రోజుల్లో పరిష్కరించడం జరుగుతుందని, మన జిల్లాలో ఫిర్యాదుల నమోదు కోసం ప్రత్యేకంగా జిల్లా కలెక్టరేట్లో టోల్ ఫ్రీ నెంబర్ సైతం ఏర్పాటు చేశామని, రుణమాఫీ పథకంపై రైతులు తమ సందేహాల్ని one eight double zero five double nine five four five nine toll free number ద్వారా నమోదు చేయాలని కలెక్టర్ తెలిపారు. రేషన్ కార్డు రైతు రుణమాఫీ పథకం అమలుకు తప్పనిసరి కాదని, రైతు కుటుంబాన్ని గుర్తించేందుకు ఒక ప్రామాణికంగా మాత్రమే రేషన్ కార్డుని వినియోగిస్తున్నామని, భూమి ఉన్న ప్రతి రైతు కుటుంబానికి రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ పథకం అమలవుతుందని అన్నారు. పన్నెండు డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది నుంచి తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు రైతులు నూతనంగా తీసుకున్న రుణాలు, రెన్యువల్ చేసుకున్న రుణాలు అసలు వడ్డీ కలిపి రెండు లక్షల రూపాయల వరకు ప్రతి రైతు కుటుంబానికి మాఫీ జరుగుతుందని, రైతు కుటుంబానికి రెండు లక్షల కంటే అధికంగా రుణం ఉన్నట్లయితే కుటుంబంలోని మహిళ పేరుపై రుణాలు నిబంధనల మేరకి ముందుకు మాఫీ అవుతాయని పేర్కొన్నారు. అనంతరం రుణమాఫీ సందర్భంగా రైతులు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు.
సెకండ్ ఫేజ్లో చేస్తున్నాం. యాజ్ we speak మనం మాట్లాడుతుంటే మీ అకౌంట్స్ మనీ డిస్బర్స్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అండ్ మనం ఫస్ట్ ఫేజ్లో తీసుకున్న వాళ్ళు కూడా around eighty eighty five percent అందరు ఫార్మర్స్ బ్యాంక్లో రెన్యూ చేసుకున్నారు. తర్వాత అందులో కూడా బ్యాంక్ వాళ్ళ సేవింగ్స్ అకౌంట్ మనీ ట్రాన్స్ఫర్ అయ్యాయి అనమాట. సో అంత efficient with last one week, one ten one week అది సెవెన్ ఎయిట్ వర్కింగ్ డేస్లో మనం ఇది చేయడం జరిగింది. సో ఇదే విధంగా ఫేజ్ టూ కూడా మేము నెక్స్ట్ వన్ వీక్లో క్లోజ్ చేద్దామని అనుకుంటున్నాం. దీనికి కోఆపరేట్ చేసిన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ, ఎస్పెషల్లీ బ్యాంకర్స్ కానీ, ఎంత ఎక్స్ట్రా లోడ్ ఇచ్చినా కానీ twenty nine thousand members last one week ఏడు రోజుల్లో చేయడం జరిగింది. So appreciate everybody, congratulations అండి బ్యాంకర్స్ కూడా. సో ఈ ఫేజ్లో ఇంకొక పదమూడు పద్నాలుగు వేలు మంది ఉన్నారు. వీళ్ళని కూడా మనం నెక్స్ట్ వన్ వీక్లో అందరికీ రెన్యువల్ చేసేసి మన టార్గెట్ ఏంటంటే ఫార్మర్ అకౌంట్కి మనీ అంటే అప్పుడు మన ఈ బ్యాంక్ రుణమాఫీ ప్రాసెస్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. ఇప్పుడు మీ అకౌంట్లో మనీ వచ్చింది, మనం రెన్యువల్ చేసేసి కన్సర్న్ ఏ ఫార్మర్ ఉంటే రెన్యువల్ అయితే రెన్యువల్, లేకపోతే I bank transfer చేయడం, వాళ్ళ అకౌంట్ సేవింగ్ అకౌంట్లో పడి వాళ్ళు తీసుకుంటే దట్ అది మన సక్సెస్ అయినట్టు. సో అది ఈ ఫేజ్లో మనం చేద్దాం. నెక్స్ట్ వన్ వీక్లో మనం చేద్దాం target. So that is our target. Second thing, మేము ఫార్మర్స్ ఉద్దేశం మేము కూడా అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ మన బ్యాంకర్స్ కానీ మేము ఎవ్రీడే మానిటర్ చేసుకుంటున్నాము. ఎక్కడైనా ఇష్యూస్ ఉంటే ఆ, దాన్ని క్లియర్ కూడా చేస్తున్నాము. కొన్ని బ్యాంకులో స్టాఫ్ తక్కువ ఉన్నారంటే మేము అడిషనల్గా స్టాఫ్ సపోర్ట్ చేయడం జరుగుతుంది. లేకపోతే కొన్ని బ్యాంకులో అదర్ ఇష్యూస్ ఉంటే అక్కడ కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. సో దానికి మీరందరూ కోఆపరేట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. దీనికి ఒక రెండు మూడు ఆ, ఒక toll free number control room లాంటివి మేము పెట్టడం జరిగింది. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ మాకు ఫోన్ చేస్తే మేము అడ్రస్ చేయడం జరుగుతుంది. అట్లా అదేవిధంగా అట్లా పెడితే ఇప్పటిదాకా ఐదు వందల ఫైవ్ టెన్ కంప్లైంట్స్ వచ్చాయి. అన్నిటిని మేము అడ్రస్ చేస్తున్నాము. కొన్ని కొన్ని ఇష్యూస్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పదమూడు పద్నాలుగు కేసెస్లో ఫార్మర్స్ చనిపోయారు, లేకపోతే అకౌంట్ సేమ్ ఇద్దరు ఇద్దరు ఫార్మర్స్కి సేమ్ అకౌంట్ నెంబర్ అట్లా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి. వీటన్నిటిని మేము అడ్రస్ చేస్తున్నాము. సో మాకు మేము గవర్నమెంట్ ఇచ్చిన జీవోలో కూడా మీ ఎనీ కంప్లైంట్ వస్తే విత్ ఇన్ థర్టీ డేస్లో మేము క్లియర్ చేస్తాం అనేది గ్రీవెన్స్ వస్తుంది అని కమిట్ చేయడం జరిగింది. సో దాని విధంగా మేము కంట్రోల్ రూమ్ పెట్టడం జరిగింది. అండ్ ప్రతి ఫార్మర్ క్వైరీ ఏమైనా ఉంటే మేము క్లియర్ చేస్తున్నాం. సో మీకు ఏమైనా ఇష్యూస్ ఉన్నా కానీ, లేకపోతే మీ విలేజ్లో ఎవరికైనా ఇష్యూస్ ఉన్నా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ, మీ ఇష్యూస్ అన్ని క్లియర్ చేస్తాం. అండ్ ఇంకొకటి ఒక చిన్న క్లారిఫికేషన్ అండ్ రిపీటెడ్గా కొంత డౌట్స్ వస్తున్నాయి. ఏంటంటే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి వస్తుందా, లేకపోతే రేషన్ కార్డు లేకపోతే రాదు అన్నట్టు ఒక అ- అపోహ ఉన్నది. సో మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తాను, రేషన్ కార్డు కేవలం మీ కుటుంబంలో ఎంతమంది ఉన్నారు అనేది తెలుసుకోవడం కోసం మాత్రమే. ఆ రేషన్ కార్డు లేకపోతే ప్రాబ్లం వేవర్ అవ్వదు అట్లాంటి ఏమీ లేదు. రేషన్ కార్డు కేవలం మీ ఫ్యామిలీ సైజ్ ఎంతమంది ఉన్నారని తెలుసుకోవడం కోసం. మీ ఫ్యామిలీ నలుగురు ఉన్నారంటే ఎన్ని లోన్ తీసుకున్నారు, టూ ల్యాక్స్ వరకు ఎంత తీసుకున్నారు, కేవలం దాని పర్పస్ కోసమే రేషన్ కార్డ్ అనేది వాడుతున్నాం. సో కొంత పబ్లిక్లో కొంత అపోహ కానీ ఫార్మర్స్లో కొంత అన్రెస్ట్ కానీ డౌట్స్ ఏమైనా ఉంటే దయచేసి అట్లాంటివి క్లియర్ చేసుకోండి. మళ్ళీ So this ration card is only for determining me family size గురించి. కేవలం దానికోసం అందరికీ ఆ, ఈ eligible twelve twelve two thousand eighteen నుంచి nine twelve two thousand twenty three వరకు వచ్చిన ఫార్మర్స్ అందరికీ టూ ల్యాక్ వరకు we are bank bank crop loan waiver అనేది మనం చేస్తున్నాం. సో ఇది pretty much from my side and thank you very much participate చేసినందుకు. Yeah.